హాయ్ అండి, అందరూ బాగున్నారా? శ్రీ అపీతకుచంబా సమేత అరుణాచలేశ్వర స్వామి వారి దేవస్థానం, శ్రీ రమణ సేవాశ్రమం, రాచపల్లి, ప్రత్తిపాడు మండలం, కాకినాడ జిల్లా అండి. ఇరవై ఏడో తారీఖున జరిగింది లాస్ట్ మంత్. ఎనభై ఒక్క కేజీల జంబో నేరేడు పండ్ల రసంతో శ్రీ అపీతకుచంబ సమేత అరుణాచలేశ్వర స్వామికి అభిషేకం జరిగిన విష వివరాలు మీకు చెప్తానండి. ఈ కేజీ ఇన్ని నేరేడు పండ్లను జల్లెట్లో వేసేసి శుభ్రంగా కడిగేసేసి అవన్నీ కూడా జ్యూస్ కింద తీస్తారండి. తీసేసి స్వామికి అభిషేకం చేశారు. వివరాలు చెప్తాను. శంభు అని ఒక విచిత్రమైన నామంతో పిలుస్తారు. సం అనగా నిరతిశయమైన సుఖము, భావయతి అనగా కల్పించేవాడు. ఒక వస్తువు మీ చేత అనుభవించబడినప్పుడు ఆ వస్తువు సుఖానుభూతిని మీరు పొందగలరు. వస్తువు ఉండడానికి అది మీ అనుభూతిగా మారడానికి మధ్యలో చాలా తేడా ఉంటుంది. ఈ శక్తి మీ యందు నిలబెట్టేవాడే ఈశ్వరుడు. ద్రాపే అంతసస్పతే ద దరిద్రాలన్నీ నీలలోహితగా ఉంటుంది. రుద్రాధ్యాయం సుఖమునకు కావలసిన వస్తువు ఉండడం వేరు, సుఖంగా బ్రతకడం వేరు. ఒకడు కోటీశ్వరుడై ఉండి కూడా మిగిలిపోయిన చద్ది అన్నమును పులిసిపోయిన పెరుగుతో తింటాడు. కేవలం సుఖానుభవం కాదు. లోకములు మూడు రకములుగా ఉంటాయి. ఒక లోకం కేవలం సుఖములను అనుభవించడానికి ఉంటుంది. స్వర్గాది లోకములలో దుఃఖస్పర్శ ఉండదు. మరొక లోకం ఉన్నది, అక్కడ సుఖమున్నది ఉండదు, అది నరకలోకం. ఈ రెండు లోకములు కాక సుఖము దుఃఖము రెండూ ఉన్న లోకం భూలోకం. ఇక్కడ నుండి మానవుడు పూర్ణ దుఃఖం కలిగిన లోకమై లోకము లోక లోకాలైనా వెళ్ళవచ్చు, లేదా పూర్తి సుఖము కలిగిన లోకము లోకమైనా వెళ్ళవచ్చు. లౌకికంగా కోరుకుంటే స్వర్గమును కోరుకోవచ్చు. అక్కడికి వెళ్ళాలంటే పాపము చేయకుండా ఉండాలి. ఇది సంభవ. ఇది మంచి భావములను ఇచ్చుట. ఇది కలగడం అంత తేలిక కాదు. శివ మహాపురా పురాణం మీ జీవితమును సరిదిద్దుతుంది. మనం సాధారణంగా బ్రహ్మ మన లలాటం మీద రాసిన రాత ప్రకారం పనులు చేసేస్తూ ఉంటాము అని ఒక మాట అంటుంటాము. అది తప్పు. శాస్త్రం అలా ఉండమని చెప్పలేదు. తిలకధారణ అనే మాట ఎందుకు ఇచ్చారో తెలుసా? మీ ఆలోచన సరళిని మార్చుకుని గత జన్మలుగా తరుముకు వస్తున్న వాసనలను జయించడానికి, మీకు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగడానికి మీరు విభూతి లలాటమునందు పెట్టుకొని బొట్టు తీసుకుని ఆజ్ఞాచక్రం మీద పెట్టుకుంటారు. ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు మీ లలాటమునందు వసించి ఉన్నారు. లలాట లిఖితారేఖ ప పరిమూర్తుం నశక్యతే. ఇది కదా సామాన్య సిద్ధాంతం. బ్రహ్మ రాసిన రాత మారదు, కానీ తిలకధారణ చేసి విభూతి పెట్టుకోగానే ఆలోచన సరళి యందు మార్పు వస్తుంది. సాత్విక ప్రవృత్తి ముఖంలో కనబడుతుంది. ఆజ్ఞాచక్రం మీద బొట్టు అమ్మవారి అనుగ్రహం. అమ్మవారి అనుగ్రహం ఆజ్ఞాచక్రం మీద ప్రసరించడం మొదలవగానే మీ బుద్ధి యందు ఆలోచన మారుతుంది. తప్పుడు పనులను మానివేయాలనే భావన కలుగుతుంది. అందుకని మనసులను జయించలేకపోతే ముందు శరీరమును అలంకృతం చేసి లోపల మనస్సును సంస్కరించడం దగ్గరకు వెళ్తారు. పెద్దలు ఇటువంటి ఆచారాలు ఏదో హాస్యాస్పదంగా పెట్టలేదు. కనుక తిలకధారణ చేసి భస్మం పెట్టుకుంటే మీరు దుఃఖమును స్వీకరించి దుఃఖము నుండి బయటపడతారు. మనస్సుకు రజోగుణ తమోగుణ ప్రవృత్తి ఉండడం వల్ల మీ మనస్సు పాపపు ఆలోచనల వైపు తిరుగుతుంది. ఈ త్రిగుణమును త్రిగుణములు మనస్సును దుఃఖములను అనుభవించమని ప్రోత్సహిస్తూ ఉంటాయి. భగవత్ సంబంధమైన ప్రవచనములు వినడానికి వెళ్ళడానికి బదులు లౌకికమైన కార్యక్రమాలు మున్నగు వాటిని చూడమని ప్రోత్స ప్రోత్సహిస్తూ ఉంటాయి. మీరు ఉన్నతిని పొందకుండా బాధిస్తూ ఉంటాయి. సంసారంలో ఉండి తరించడం చాలా కష్టం. త్రిగుణముల నుండి బయటపడడానికి సంసారంలోనికి ప్రవేశించి సుఖములను అనుభవించి ఈ సుఖములు సుఖములు కావు, నిజమైన సుఖము ఈశ్వరుడే అనే లక్షణమును ఏర్పరచుకుని వైరాగ్య సంపత్తిని పెంపొందించుకోవడం, దాని వలన ఇంద్రియములు మనసు చలించని స్థితికి వెళతాడు. ఇంద్రియములను గెలవడం కాదు, మనస్సు కలడానికి స్థితికి పూర్ణ వైరాగ్యం అని పూ అని పేరు. పూర్ణ వైరాగ్యం పొందినవాడు జరిగేది అంతా ఈశ్వరలీల అంటాడు. అంతా వైరాగ్యం రావడం కూడా ఈశ్వరానుగ్రహమే. ఈ వైరాగ్య సంపత్తి చేత శాశ్వత సుఖస్థానములమైన ఈశ్వరుని యందు కలిసిపోతాడు. అప్పుడు వానికని కని వానికని కకి వానికి ఊర్ధ్వ అధోలోక లోకములనేవి ఉండవు. ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్ష స్థితిని పొందుతాడు. ఇలా పొందడానికి శంభు అనుసంధానం చేసుకుంటూ ఉండాలి. శివుడి పాదములను మీరు గట్టిగా పట్టుకున్నట్లయితే, ఏమి చేత కాకపోయినా శివనామములు చెప్పడం మొదలుపెట్టినట్లయితే మీకు తెలియకుండా ఒక రకమైన మార్పు ప్రారంభం అయిపోతుంది. ఆ మార్పు మిమ్మల్ని మంచి ఆలోచనల వైపు తీసుకుని వెళ్ళగలదు. ఇంతకు పూర్వం ద్వాపరయుగం వరకు ఒక లక్షణం ఉండేది. రాక్షసులు వారి గుణములను బట్టి తెలిసేవారు. కాబట్టి వారిని దూరంగా పెట్టడమో పరమాత్మ వారి వాడిని సంహారం చేయడమో జరిగేది. కానీ కలియుగములో అలా కాదు. కలియుగములో రాక్షసులు చిత్తవృత్తుల రూపంలో ఉంటాడు. పైకి దొరకరు. మోసం చేసేవాడు చాలా నమ్మించేటట్లుగా సాధు పురుష పురుషుడిలా ఉంటాడు. అవతల వాడిని నమ్మించి మోసం చెయ్యాలనుకునేవాడు మాట కలిసి చ చక్కగా మాట్లాడుతాడు. ఇప్పుడు రాక్షసుడు వాని చిత్తవృత్తి యందు ఉన్నాడు. త్రేతాయుగంలో రాక్షసులు చేతివృత్తుల రూపంలో ఉండి ఉంటే విశ్వామిత్రుడు యాగం చేయలేడు. రాముడు పలు రాక్షసులను చంపడానికి తానే అనుసంధానం చేసుకోవాల్సి వచ్చేది. కానీ వారు బయట రాక్షసులాగా ఉన్నారు కాబట్టి అప్పుడు రాముడు వచ్చి బాణం వేసి రాక్షసులను కొట్టి చంపాడు. ఈ యుగంలో అలా కుదరదు. రాక్షసులు మన మనసులలోనే ఉన్నారు. వారు ఎల్ ఎప్పుడైనా తలెత్తి మిమ్మల్ని పడగొట్టేస్తారు. అలా పడగొట్టే రాక్షసులు ఇక్కడే చిత్తవృత్తుల రూపంలో ఉంటారు. వీళ్ళని తొక్కి పట్టగలిగిన వాడే ఉన్నాడు, ఇతడే శంభు. అందుకే ఏవం శంభు దే దేవస్య నామనమాష్టోత్తరం శతం అంటాం. ప్రదోష వేళలో ప్రతిరోజు శంభునామం చెప్పినట్లయితే ఆయన మీలోని రాక్షస ప్రవృత్తులను తొక్కిపెట్టి మీ భావముల యందు మంచి ప్రవాహమును ఏర్పాటు చేస్తాడు. ఈ మంచి ప్రవాహం కలిగిన భావన చేత మీరు ఉన్నతి ఉన్నతిని పొందేస్తారు. భార్యాభర్తల మనస్పర్ధలు తొలగి అన్యోన్యత బాంధవ్యం కొరకు ప్రస్తుత కాలంలో ఎవరికి వారికి స్వతంత్ర భావ ప్రకటన వలన భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గి అవి అనేక సమస్యల వరకు దారితీస్తున్నాయి. కలహాలను దూరం చేసుకోవడానికి మంత్రశాస్త్రంలో కొన్ని మంత్రాలు ఉన్నాయి. మంత్రాలను జపం చేసుకుంటూ చిన్న చిన్న సూచనలు పాటించడం వలన భార్యాభర్తల మధ్య కలహాలను దూరం చేసుకుని ఆనందంగా జీవించవచ్చు. వివాహానికి జాతక చక్రంలో సప్తమ స్థానం వివాహ స్థానాన్ని తెలియజేస్తుంది. ఈ సప్తమ స్థానంలో పాపగ్రహం ఉన్నా లేకున్నా, సప్తమ స్థాన అధిపతి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానంలో ఉన్న దాంపత్యపరంగా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నది. అదే సప్తమ స్థాన అధిపతి స్వరాశ రాశిలో ఉన్న, మిత్రరాశిలో ఉన్న ఉచ్చస్థితిలో దాంపత్య జీవితం బాగుంటుంది. సప్తమ స్థానం బాగా లేని పురుషులు అయితే శుక్రునికి సంబంధించిన మంత్రాన్ని, స్త్రీలైతే కుజునికి సంబంధించిన మంత్రాన్ని జపించాలి. పురుషులు అయితే ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు నూట ఎనిమిది సార్లు జపించాలి. అదే స్త్రీలు ఓం లోహితక్షాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. స్త్రీలైతే ఓం లోహితాక్ష నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. దీనితో పాటు పురుషులు అయితే సోమవారం బియ్యాన్ని కానీ పరమణాన్ని కానీ ఆవుకు తినిపించాలి. అదే స్త్రీలైతే మంగళవారం నాడు ఆవుకు బెల్లం తినిపించాలి. ఇంకా భార్యాభర్తలు కలిసి ఉన్న ఫోటోలను పడక గదిలో నైరుతి కోణంలో అమర్చాలి. దాని వలన కూడా అనుకూల తరంగాలు ఏర్పడి వైవాహిక జీవితం బాగుంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఆర్థిక విషయాల వలన వచ్చే కలహాలను నివారించడానికి సోమవారం నాడు అశోక వృక్షం యొక్క ఆకులను తీసుకుని ఒక గుత్తిలాగా కట్టి తొమ్మిది ఆకులను ఇలా ఇరవై ఒక్క గుత్తులను తోరణంగా కట్టి గుమ్మం ముఖద్వారాన్ని కట్టాలి. మంగళవారం నాడు ఆ తోరణం తీసివేసి ప్రవహిస్తున్న నదిలో విడిచిపెట్టాలి. ఇలా నాలుగు సోమవారాలు చేయాలి. ఇలా చేస్తే ఆర్థిక ఆటుపోట్ల వలన గొడవలు పడే దాంపత్యుల మధ్య విభేదాలు తొలగిపోతారు. భార్యాభర్తల మధ్య సమస్య భార్యాభర్తల వలన విడిపోయినా, భర్త వలన భార్య విడిపోయినా వా వాళ్ళతో కలిసి ఉండాలనే రెండవ వారికి ఉంటుంది. అప్పుడు దానికి సంబంధించిన వశీకరణ మంత్రం ఉంటుంది. అయితే ఇది కేవలం భార్యాభర్తలకు మాత్రమే. ఉదాహరణకు భార్య భర్తను విడిచిపె పెట్టాడు అనుకుందాం. కానీ ఆమెకు భర్తతో వెళ్ళాలని ఉంటుంది. ఇంట్లో పెద్దవారి వలనో లేక మరో కారణం వలనో వెళ్ళలేరు. అలాంటప్పుడు భర్త మనసులో ప్రేమ కలిగించి భార్య దగ్గరకు తీసుకువచ్చే బలం మంత్రశాస్త్రానికి ఉన్నది. భార్య దా దీంతో పాటు దుర్గాదేవి దగ్గర శుక్రవారం ఆవునేతితో దీపం వెలిగించాలి. దీపారాధన చేసి తన భర్త మళ్ళీ తిరిగి కలిసి తనతో జీవించాలి అని బలంగా సంకల్పించుకోవాలి. ఆమె పడక గదిలో దిండు క్రింద భర్త ఫోటోను ఒక అద్దం మీద బోర్లా ఉంచి ఓం నమో మహాశేక్షిణి మమాపతి మే వశ్యం కురు కురు స్వాహ అని చెప్పాలి అనే మంత్రాన్ని మంగళవారం మొదలుపెట్టి లేదా శుక్రవారం కానీ రాత్రిపూట పది గంటల తర్వాత పద్దెనిమిది సార్లు పఠించాలి. లేదా మనసులో చదువుకుంటూ ఒక పుస్తకంలో వ్రాసుకోండి. ఇలా ఇరవై ఒక్క రోజు పాట్లు చేయాలి. అద్దం మీద ఫోటోను తీయకుండా దిండు కిందే ఉంచుకుని పడుకోవాలి. అయితే దిండు కింద ఉన్న ఫోటోను మీరు చదివే మంత్రం వ్రాసుకునే పుస్తకం కనిపించకూడదు ఇతరులకు. రెండో కంట కనిపి కనపడ కనపడకూడదు. చివరి ఇరవై ఒక్కవ రోజు పూర్తి అయిన తెల్లవారుజామున నాలుగున్నర ఐదున్నర లోపు ఆ పుస్తకమును పారే నీటిలో లేదా చెరువులో వదిలివేసేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇది పెద్దల శా శాస్త్రం నాకు వేరే దాంట్లో తెలుసుకున్నానండి, మీకు తెలియజేస్తున్నాను. కావలసిన వాళ్ళు పాటించండి. నా నేను పెట్టే కనుక వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, ఉంటానండి.